Morning నాలుగు గంటలకు లేచి జర్నీ చేసాము, మా ఊరికి వెళ్ళామండి ఎలక్షన్స్ గురించి. ఈ వ్లాగ్ మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎండ్ వరకు చూడండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాము, వచ్చేసరికి సిక్స్ అయ్యింది. నేను రాగానే చీపురు పట్టి ఇల్లంతా తుడుస్తున్నాను. మా హస్బెండ్ బయట నూకుతున్నాడు, చూపిస్తాను ఆగండి. చలికి తట్టుకోలేక ఫుల్ కవరప్ అయ్యి స్వెటర్లు చెవులకు కట్టుకొని నేను ఇల్లంతా నూక్కొని వస్తే మా హస్బెండ్ మొత్తం ఇంటి బయట అంతా నూకేసి బయట అంతా నూకి ఆకులన్నీ ఒక దగ్గర నెట్టేశాడు. నెట్టేసిన తర్వాత పక్కగా అన్నీ పెట్టేసి మేము చలి తట్టుకోలేకపోతున్నాం. ఇంకా సూర్యుడు కూడా రాలేదు, చాలా నల్ చాలా చీకటి చీకటి ఉంది అప్పటికి అంతా. మా హస్బెండ్ నూకిన తర్వాత నేను, మా హస్బెండ్, మా బాబు ముగ్గురం కలిసి బయట చూడండి చెత్త అంతా ఒక దగ్గరికి వేస్తున్నాడు, బయట అంతా దగ్గరికి వేసి మా బాబు పడుకోరా అంటే కూడా పడుకోలేదు. సిక్స్ థర్టీ కల్లా రీచ్ అయిపోయాము. ఇంకా నూకేసరికి సెవెన్ అయింది. బయట అంతా చూడండి ఎట్లా కనిపిస్తుందో, మంచి తెల్ల అసలు ప్రశాంతమైన వాతావరణం, చాలా హ్యాపీ అనిపించింది చాలా రోజులకి.
పొద్దు పొద్దున ఎంత చల్లగా ఉంది కన్నయ్య, ఎట్లుందో చల్ల చల్లగా లేదు.
అలా అంత దగ్గరికి వేసేసి చలిమంట కాపుకున్నాము. ఆ మంట పెట్టుకొని అక్కడే చాలాసేపు ఒక వన్ అవర్ వరకు సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు అక్కడే కూర్చున్నాము. ఇంకా ఎండ మంచిగా వేడిగా చల్ల కా వేడిగా కాపుకుంటూ చేతులు కాడ వేడిగా వేడిగా అయ్యేంత వరకు చాలా ఎంజాయ్ చేసాము అక్కడ. అసలు అట్లా వే ఆ మూమెంట్ చాలా హ్యాపీగా అనిపించింది నాకు. కాపుకుంటూ కొద్దిసేపు కూర్చున్న తర్వాత సూర్యుడు మెల్లగా ఉదయిస్తూ ఉన్నాడు. ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను చూడండి, ఎంత బాగా అనిపిస్తుంది అంటే అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఆ వాతావరణం చూడడానికి ఎప్పుడు ఇక్కడ దొరకదు, ఎప్పుడు చూడం కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. నేను కూడా మీకు చూపిస్తున్నాను. మా బాబు మేమంతా చలిమంట కాపుకొని బాగా హీట్ అయ్యాక ఎలక్షన్ ఓటు వేయడానికి మేము ఓటింగ్ సెంటర్ పోలింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళిపోయాము. మా బాబు అల్లరి చేస్తూ ఉన్నాడు అక్కడ. అది పోలింగ్ సెంటర్ అండి, ఆ గవర్నమెంట్ స్కూల్, మా ఊరి గవర్నమెంట్ స్కూల్లో పోలింగ్ వేయడానికి ఏర్పాట్లు చేశారు. మా బాబు, నేను, మా అత్తమ్మ, మా హస్బెండ్. మా బాబుని లోపలికి రానియలేదు కాబట్టి మా అత్తమ్మ మా హస్బెండ్ లోపలికి వెళ్ళేసి ఓటు వేయడానికి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత నేను వెళ్ళడానికి నా Aadhaar card, voter I D card తీసుకొని నేను రెడీగా ఉన్నాను. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ఆధార్ నా నా చేతిలో ఉన్న ఫోను మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఫోన్ అలా ఉండదు కాబట్టి. మా బాబు కూడా వస్తానని ఏడుస్తున్నాడు. చూడండి ఎంత కవరప్ అయినా, అంత ఎండ వస్తున్నా కూడా చాలా చల్లగా ఉంది. పోలింగ్ వేసి ఓటు వేసేసి వచ్చేసాను. మా హస్బెండ్ డన్నా అని అడుగుతున్నారు. హా అయిపోయింది అని చెప్పాను. ఓటు వేసేసాను. ఓటు వేసి సక్సెస్ఫుల్గా డన్. నా నా హక్కు వినియోగించుకున్నాను నేను. కానీ చేతికి మార్కు వేయలేదు, వాళ్ళు మర్చిపోయారు, అదే చెప్తున్నాను. ఊర్లో కూడా చిన్న వీడియో రికార్డ్ చేస్తుంటే పక్కన అన్నవారు మమ్మల్ని కూడా చూపించారు మీ వీడియోలో అని అన్నారు. Thanks అన్న అని చెప్పి చిన్న వీడియో రికార్డ్ చేసుకున్నాను.
Thank you, thank you so much అన్న.
ముగ్గురం, మా అత్తమ్మ, మా హస్బెండ్, నేను ఓటు వేసేసి ఇంటికి మెల్లిగా బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసుకొని చల్లగా ఎండ పైన పైన ఇంటి పైన కొద్దిసేపు పడుకున్నాము. తర్వాత మళ్ళీ రిటర్న్ టు హైదరాబాద్కి రిటర్న్ వచ్చేసాము. ఇది మా మినీ వ్లాగ్. వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. VNT VLOG మీకు సబ్స్క్రిప్షన్ మాకు చాలా encouragement. Thank you for watching.